Ongole Bulls.
నేను ఎక్కువ స్టోరీ పెట్టదు దాంట్లో ఎప్పుడు కానీ.
నేను ఇన్స్టా వాడలేదు ముందా.
నేను ఇన్స్టా మీదనే రోజు ఉండా. ఇన్స్టాలోనే పొద్దుపోతుంది నాకు, అలాంటి ఊరికే పొద్దుపోదు. ఎప్పుడన్నా కాలేజీ ఉన్నప్పుడు ఖాళీగా ఉంటే ఇన్స్టాగ్రామ్ చూస్తా, రీల్స్ చూస్తా.
నువ్వు ఎక్కువ అనుకోకు దాన్ని.
కూర్చోడిది. స్టార్ట్ చేయి బాగా.
చేసా.
ఏం వచ్చారు? వైఫై పడుతున్నావా? నేను ఇన్స్టాగ్రామ్ లేదు.
చాలా ఎనికి పోతావే.
హలో. ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో Naguru Rangareddy memorial Naguru Rajasekhar Reddy brothers Tadipatri town Anantapuram జిల్లా ఎడమవైపు, బైకాటి బోడెన్న గారు ఇనగండ్ల గ్రామం సి బెలగల్లు మండలం కర్నూలు జిల్లా కుడివైపు కంబైన్డ్ జత 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని. కేక. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి వెనుకబడి నాలుగో స్థానానికి సమానంగా ఉన్నాయి. నాగూరు రంగారెడ్డి మెమోరియల్ నాగూరు రాజశేఖర్ రెడ్డి గారు, తాడిపత్రి రాజశేఖర్ రెడ్డి బ్రదర్స్ తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా కంబైన్డ్. బైకాడి బోడెన్న గారు ఇనగండ్ల గ్రామం సి బెలగల్లు మండలం కర్నూలు జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి.
బా ఏ బాగా
బైకాడి బోడెన్న గారు Inagandla, Naguru Rajasekhar Reddy brothers Tadipatri. Left side అద్దాలు పెట్టుకుని సారథ్యం వహిస్తున్నాడు ఆయన, స్టేట్ బ్యాంక్ మేనేజర్ అనంతపురంలో నాగూరు రాజశేఖర్ రెడ్డి. ఆహాహా, ఎద్దుల మీద పిచ్చి ప్రేమ మక్కువ. Town bank manager Anantapuram state bank. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అదే అద్దాలు పెట్టుకుని
మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మేము చూడలేను అసలు.
Naguru Rajasekhar Reddy brothers Tadipatri town Anantapuram జిల్లా ఎడమవైపు, బైకాడి బోడెన్న గారు ఇనగండ్ల సి.బెళగల్ మండలం కర్నూలు జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జత బయలుదేరి రావాలా?
నా నువ్వు ఉన్నా.
హలో, ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. షిరిడి సాయిబాబా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెర్ల వెంకట్రామిరెడ్డి గారు అలంకాన్పల్లి తాటిగట్ల వారి జత రెడీగా రావాలి.
హాయ్ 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 అన్న, చూసిన ప్రతి ఒక్కరికి హాయ్. లే మళ్ళీ కూర్చుంటావా?
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కేక కేక. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాగూరు రాజశేఖర్ రెడ్డి బ్రదర్స్ తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా, బైకాడి బోడెన్న గారు వినగండ్ల గ్రామం సి బెలగల్లు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఎద్దు కూడా, ఎద్దు విలువ కూడా 14,40,000. బ్యాంక్ మేనేజరే కొన్నాడు. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నా చూచాను నేను రాదా?
మూడో స్థానానికి 8వ రౌండ్లో 5 సెకండ్లు వెనుకంజలో ఉన్న.
చెప్తాంటా అంతేగా.
హలో, బ్యాటరీలు అయిపోయినాయి బాబు, చూసుకుంటాను. మీ సామాన్ కాడ మీరు జాగ్రత్త ఉండాలా. హలో, మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉంది.
వచ్చాందిరే వచ్చాందిరే.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆహా, పొద్దునే ఒక ఎద్దుని 17 లక్షలు కొనుగోలు చేసుకుని వచ్చినారు. మరి ఫస్ట్ ఉగాది పండుగ రోజు పొద్దున ఎత్తుకొచ్చినాడు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి. Naguru Rangareddy memorial Naguru Rajasekhar Reddy brothers Tadipatri town Anantapuram జిల్లా కంబైన్ బాయికాడి బోడెన్న గారు ఇనగండ్ల గ్రామం సి బెలగల్లు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? షిరిడి సాయిబాబా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెర్ల వెంకట్రామరెడ్డి గారు అలంఖాన్పల్లి తాటిగట్ల వారి జత బయలుదేరి రావాలా? 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. Naguru Rangareddy memorial Naguru Rajasekhar Reddy brothers Tadipatri Baikadi Bodenna గారు ఇనగండ్ల వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా
అన్ని అన్ని
ఆహా కేక.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. Naguru Rangareddy memorial Naguru Rajasekhar Reddy brothers Tadipatri town Anantapuram జిల్లా బై కంబైన్డ్ బైకాడి బోడెన్న గారు ఇనగండ్ల గ్రామం సి బెలగల్లు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ కాడి బయలుదేరి రావాలా. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు వెనుకబడిలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఐదో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షిరిడి సాయిబాబా వెంకట లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెర్ల వెంకట్రామరెడ్డి గారు అలంఖాన్పల్లి తాటికట్ల వారి జత 5 నిమిషాల సమయం.
కేక.
15వ రౌండ్ సమయం 4 నిమిషాలు. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు. జరగండి అయ్యా, జరగండి. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ముందుకురా.
ఐదో స్థానముతో సమానంగా ఉన్నాయి. ఇటు చివరికి ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్కంగుళం లాగితే ఐదో స్థానంలో, 27 అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి.
కావాలి.
2 నిమిషాలు.
నేను పందెం కూడా లేదు, గ్యాప్లో ఉంటాయి. నిన్న ఎక్కడ విన్నాం లేదు, లేదు కదా. పడేటట్టు ఉంది చూడు, అది చూడు, పడేటట్టు ఉంది. వీడియో ఆఫ్ చేయొచ్చు.
Border line.
అట్లా కట్టుకో. ఫోన్ వస్తుంది ఎవరు? విష్ణు.
కేక
ఎవరు?
గంగిరెడ్డి రా చూసుకో.
ఆడ ఫ్రెండ్ గారు ఏమన్నాడు వీడు?
సమయం ఒక్క నిమిషం.
ఎంపల్లి.
రానా దేవుడినారా? సుమంత్ గారు ఉన్నారా?
బాగున్నా బాగున్నా. అది పట్టుకోరా ఇప్పుడు.
ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో Naguru Rangareddy memorial Naguru Rajasekhar Reddy brothers Tadipatri town Anantapuram జిల్లా కంబైన్ బడిసప్ప స్వామి ఆశీస్సులతో బాయికాడి బోడెన్న గారు ఇనగండ్ల గ్రామం సి బెలగల్లు మండలం కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం 5256 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. 17 రౌండ్లు తిరిగి 18వ రౌండ్లో 156 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి 6వ.